ఇంకా మొత్తం బడ్జెట్ 47,65,768 కోట్లు, పన్ను రాబడి 26,01,574 కోట్లు. ఇక అప్పులు ఉన్నది 16,85,494 కోట్లు. ఇక వరాలు వాతలు లేకుండానే ఓట్లకు సై అంటుంది ఆ కేంద్రం. ఈ బడ్జెట్ లో దేశాభివృద్ధి కొనసాగింపుకు గ్యారంటీ, దేశాభివృద్ధికి పడినటువంటి పునాదులను మరింత బలోపేతం చేస్తుంది. ఇది మధ్యంతర బడ్జెట్ కాదు, సృజనాత్మక సమ్మిళిత బడ్జెట్. యువత, పేద మహిళలు, రైతుల సాధికారిత దోహదపడుతుంది, యువ భారత్ ఆకాంక్షలను ప్రతిబింబిస్తుందంటూ ప్రధాని అంటా ఉన్నారట. ఇక వారు పెట్టినటువంటిది కదా, ఓట్ల కోసము గాలం వేస్తూ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ గా మనం చూడొచ్చు. ఇది ఈ ప్రభుత్వానికి చివరి బడ్జెట్ కావడంతో ఈ రెండేళ్ల పాలనలో ఈ బడ్జెట్ ను పూర్తిగా ఓట్ల కోసమే ఎన్నికలకు పోతున్నటువంటి బడ్జెట్ ను ప్రవేశపెట్టారని మనము చెప్పొచ్చు. కేంద్రం మధ్యంతర బడ్జెట్ వరాలు లేవు, వాతలు లేవు, మధ్యతరగతి గృహ నిర్మాణానికి కొత్త పథకం, ఆవాస్ యోజన కింద మరో 2 కోట్ల ఇండ్లు, 300 యూనిట్ల వరకు ఉచిత సోలార్ విద్యుత్, రైల్వే ఇంధన, మినరల్ సిమెంట్ కు కారిడార్లు, వందే భారత్ స్థాయికి మరో 40,000 బోగీలు, 1000కి విమానాల కొనుగోలు ఆర్డర్లు, స్టార్టప్లు ప్రారంభానికి 1,00,000 కోట్ల కార్పస్ ఫండ్, దేశవ్యాప్తంగా 5 ఆక్వాస్ పార్కుల ఏర్పాటు, 4 14 ఏళ్ల బాలికలకు, 4 నుంచి 14 ఏళ్ల బాలికలకు సర్వికల్ క్యాన్సర్ టీకా, ఆయుష్మాన్ భారత్లోని అంగన్వాడీలు, ఆశాలు రాష్ట్రాలకు 1.3 లక్షల కోట్ల వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తారట ఆ రాష్ట్రాలకి. ఇక ఎన్నికల ముందు మరో బడ్జెట్ బండి దూసుకొచ్చింది. ఓటాన్ బడ్జెట్ కాస్త మధ్యంతర బడ్జెట్ గా మారిపోయింది. 10 ఏళ్ల ప్రగతిపై వివరణ, వరాలు వడ్డింపులు లేకుండా అందమైన భవిష్యత్తు వర్ణనతో బడ్జెట్ ఆ కథా చిత్రం రక్తి కట్టిందట. ఇక గురువారం కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman లోక్సభలో ప్రవేశపెట్టినారు బడ్జెట్ ను. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రజాకర్షక ప్రకటనలు ఉంటాయని, వేతన జీవికి భారీ ఊరట లభిస్తుందని, పెట్రోల్ ధరల మంటలు తగ్గుతుందని ఆశించిన వారికి నిరాశ మిగిలిందట. ఇక అయోధ్య రాముడి ఆశీస్సులు మొండిగా ఉన్నాయనుకున్నారేమో కానీ ఓటరు దేవుడికి మాత్రం ఒట్టి చెయ్యి చూపించారు. గత ఎన్నికల ముందు కూడా మధ్యంతర బడ్జెట్ నే ప్రవేశపెట్టారు. అప్పట్లో స్టాండర్డ్ తీసుకున్నారు. ఇక ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఏ రాష్ట్రంలో లేదు కాబట్టి ఇక మేమే ఎట్లాగూ గెలుస్తాం కాబట్టి అని ఓటర్లకైతే ఎటువంటి తాయిలాలైతే వరాలు కానీ తాయిలాలు కానీ అయితే ఇవ్వలేదు. పెట్రోల్ ధరలు తగ్గుతాయని సామాన్యుల నుంచి ఎదురు చూశారు. కానీ అటువంటి పరిస్థితి లేదు. చమురు రేట్లు కూడా పెంచడంతో పెట్రోల్ జోలికి కూడా పోనట్టుంది. పెట్రోల్ ధరలు అయితే తగ్గలేదు, వాటి మీద పన్నులు అయితే ఎత్తేయలేదు. దీంతో ప్రభుత్వము చివరిగా ఏర్పాటు చేసినటువంటిదే. వాళ్ళకు సెంటిమెంట్లు ఉంటాయి కదా, సెంటిమెంట్ ప్రకారమే గతంలో ఏ విధంగా అయితే వడ్డించారో ఇప్పుడు కూడా అదే పరిస్థితిని ఎటువంటి ఆర్భాటాలు అవి ఇవి లేకుండా వడ్డించారు. ఇక తమకు ఎదురు లేదు అనే రీతిలోనే పూర్తిగా బడ్జెట్ అయితే కొనసాగుతుంది. వారి యొక్క ఆలోచన విధానం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది అనే అభిప్రాయం ఆర్థికవేత్తలు అయితే కనిపిస్తా ఉంది. ఇక ఎదురు లేదు, కాంగ్రెస్ అయితే బలంగా లేదు, ఆ కూటమి పూర్తిగా విచ్ఛిన్నం అవుతున్నటువంటి నేపథ్యం, దాదాపు విచ్ఛిన్నం చేశాము అనే భావన కూడా బీజేపీ వారికి కలుగుతున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని బట్టి చూస్తే ఆ ప్రజలకు మాత్రం పెద్దగా ఒరిగిందేం లేదు, పూర్తిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే సాదాసీదాగానే వచ్చింది. ఎటువంటి ప్రయోజనము సామాన్యులకు ప్రజలకైతే వచ్చినటువంటి పరిస్థితి అయితే లేదని చెప్పొచ్చు కేంద్రము ఏర్పాటు చేసినటువంటి బడ్జెట్.